పూర్వం రంభుడు, కరంభుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. వారికి సంతానం లేకపోవడంతో పంచనదమనే ప్రదేశంలో తీవ్రమైన తపస్సు ప్రారంభించారు. కరంభుడు నీటిలో నిలబడి తపస్సు చేయగా, రంభుడు అగ్ని మధ్యలో నిలబడి తపస్సు చేశాడు. దేవతల రాజైన ఇంద్రుడు వారి తపస్సును చూసి భయపడ్డాడు. ఎలాగైనా వారి తపస్సును భగ్నం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒక భయంకరమైన మొసలి రూపాన్ని ధరించి నీటిలో తపస్సు చేస్తున్న కరంభుడిపై దాడి చేసి అతన్ని చంపేశాడు. తన సోదరుడి మరణాన్ని చూసిన రంభుడు తీవ్రమైన కోపంతో, దుఃఖంతో నిండిపోయాడు. తన తలను నరికి అగ్నిలో వేసి ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఆ సమయంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై, ఆగండి, నీ త్యాగానికి నేను మెచ్చాను. నీకు మూడు లోకాలను జయించగల మహాబలవంతుడైన కుమారుడు పుడతాడు అని వరమిచ్చాడు. వరగర్వంతో వెళ్తున్న రంభుడు యక్షుల తోటలో ఒక అందమైన మహిషిని ఆడదున్నపోతు చూసి మోహించాడు. అగ్నిదేవుని వరం ప్రకారం వారి కలయిక వల్ల ఆ మహిషి గర్భం ధరించింది. కాని ఇంతలో మరో దున్నపోతు వచ్చి ఆ మహిషిని చంపేసింది. అది చూసి రంభుడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. వారిద్దరి చితిమంటల నుండి మనిషి తల, దున్నపోతు శరీరంతో ఒక భయంకరమైన రాక్షసుడు ఉద్భవించాడు. అతడే మహిషాసురుడు. మహిషాసురుడు బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమవ్వగానే, నాకు ఏ పురుషుని చేతిలోగాని ఏ దేవుని చేతిలోగాని మరణం లేకుండా వరం ప్రసాదించు అని కోరాడు. ఒక స్త్రీ తనను చంపలేదన్న అహంకారంతో స్త్రీల ప్రస్తావన తీసుకురాలేదు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించాడు. వరగర్వంతో మహిషాసురుడు స్వర్గంపై దాడిచేసి దేవతలను ఓడించి ఇంద్రుడిని సింహాసనం నుండి తరిమికొట్టాడు. దేవతలందరూ తమ శక్తులను కోల్పోయి దిక్కుతోచని స్థితిలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లి శరణు వేడారు. దేవతల బాధను చూసిన త్రిమూర్తుల ముఖాల నుండి ఒక దివ్యమైన తేజస్సు వెలువడింది. ఆ తేజస్సులన్నీ ఏకమై ఒక మహాశక్తిగా పద్దెనిమిది చేతులతో దివ్యమైన రూపంతో దుర్గాదేవిగా అవతరించింది. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఆమెకు ఆయుధాలుగా ఇచ్చారు. హిమవంతుడు ఆమెకు వాహనంగా ఒక భయంకరమైన సింహాన్నిచ్చాడు. ఆ సింహంపై ఆసీనురాలైన దుర్గాదేవి ఆకాశం దద్దరిల్లేలా సింహనాదం చేసింది. ఆ శబ్దం విని మహిషాసురుడు తన రాక్షస సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అమ్మవారు తన ఆయుధాలతో మహిషాసురుని సేనాధిపతులైన చిక్షురుడు, చామరుడు వంటి వారిని సునాయాసంగా సంహరించింది. తన సైన్యం నాశనమవ్వడం చూసిన మహిషాసురుడు క్రోధంతో ఊగిపోతూ స్వయంగా యుద్ధరంగంలోకి దూకాడు.
మహిషాసురుడు తన మాయాశక్తులతో సింహం, ఏనుగు, పాము వంటి వివిధ రూపాలను ధరించి అమ్మవారిపై దాడి చేశాడు. అమ్మవారు వాడి మాయలన్నింటినీ ఛేదించి వాడిని గాయపరిచింది. తొమ్మిది రోజులపాటు వారి మధ్య భీకర యుద్ధం జరిగింది. చివరికి తొమ్మిదవ రోజున మహిషాసురుడు తన నిజరూపమైన భయంకరమైన దున్నపోతు రూపంలోకి మారాడు. అప్పుడు దుర్గాదేవి తన సింహంపై నుండి గాలిలోకి ఎగిరి వాడి వీపుపై తన పాదాన్ని మోపి వాడి కదలికలను నిలువరించింది. వెంటనే అమ్మవారు తన పదునైన త్రిశూలంతో వాడి గుండెల్లో బలంగా పొడిచి దుష్ట సంహారం చేసింది. ఆ రూపమే మహిషాసురమర్దిని. ఈ విజయం అధర్మానికి ఎప్పటికీ ఓటమి తప్పదని, దైవశక్తి ముందు రాక్షస శక్తి నిలవదని లోకాలకు చాటి చెప్పింది.